అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. వేదిక మీద ఉన్న మహానుభావులు, వేదిక ముందున్న మహానుభావులు అందరూ కూడా చాలా గొప్పవారు, సాహితీవేత్తలు. మీ అందరి ముందు మా శశికిరణ్మయి గారి కొరకు వచ్చి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు దొరికింది. ఈరోజు భవానీ సాహిత్య వేదిక ఆధ్వర్యంలో శ్రీమతి కోరుకంటి శశికిరణ్మయి గారి నీ రాక కోసం కవితా సంపుటికి సభాధ్యక్షత వహిస్తున్న మరియు భవానీ సాహిత్య వేదిక అధ్యక్షులు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారికి మరియు విశిష్ట అతిథి దాసరి వెంకటరమణ గారు, కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కార గ్రహీత వారికి మరియు ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు, అమృతలత జీవన్య సాఫల్య పురస్కార గ్రహీత పెద్దలు శ్రీ దాసరి జనార్దన్ గారికి మరియు మాటల మాంత్రికుడు, వారి మాటలకి ఇంకా మనకేమీ మిగిలింది. కీర్తి పురస్కార గ్రహీత శ్రీ మారిశెట్టి గోపాల్ గారికి మరియు ప్రముఖ కార్టూనిస్ట్ మరియు యానిమేషన్ డైరెక్టర్ శ్రీ కళ్యాణం శ్రీనివాస్ గారికి మరియు చాలా చక్కగా, చాలా రమ్యంగా, చాలా అందరికీ కూడా వీణుల విందుగా మా శశికిరణ్మయి గారి పుస్తకాన్ని పరిచయం చేసిన సమీక్షకురాలు, ఉపాధ్యాయుని, కవయిత్రి అనురాధ గారికి అందరికీ కూడా ఆహ్వానితులు పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ముఖ్యంగా నేను ఈరోజు ఇక్కడ శశికిరణ్మయి మా అమ్మాయి, మా డిపార్ట్మెంటు వారి ఆమె అధికారిగా నేను ఇక్కడ పాల్పంచుకోవడం నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చాలా ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగం మాది. చాలా సఫర్ అవుతూ ఉంటాం, చాలా సెన్సిటివ్ ఇష్యూస్ అన్నీ డీల్ చేస్తూ ఉంటాం. నిజంగా చెప్పాలంటే మా డిపార్ట్మెంట్లో పుస్తకాలు చదివే వాళ్ళు చాలా అరుదు, రాసే వాళ్ళు ఇంకా అరుదు అని చెప్పుకోవచ్చు. అలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా దాదాపు 2000 సంవత్సరంలో, అంటే 24 సంవత్సరాల క్రితము వారు ఈ పుస్తక పఠనాన్ని మరియు పుస్తకాలు రాసే అలవాటుని కూడా ఇంతటి ఒత్తిడిలో కూడా ఇంకా సజీవంగా నిలుపుకొని ఈరోజు 5వ పుస్తకాన్ని కూడా ఇంత చక్కటి వాతావరణంలో ఆవిష్కరింపచేసే పరిస్థితులలో ఇంకా ఉన్న మా శశికిరణ్మయికి నిజంగా మనందరి తరఫునే కాకుండా మా డిపార్ట్మెంట్ తరఫున, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధులు, ఈ సందర్భాల్లో మేము ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేసినా కూడా తప్పనిసరిగా మా అనుమతి తీసుకొని, ముందే పర్మిషన్ తీసుకొని ఒక చక్కగా ఆ సందర్భానుసారంగా ఆ చక్కటి భావాలు పలికిస్తూ ఒక కవితను ఆహ్వానితుల ముందు పెట్టి అందరి మనసులు కూడా దోచుకొని వాళ్ళల్లో ఒక ఆ సందర్భానికి సంబంధించి, ఆ సమస్యలకు సంబంధించి ఒక ప్రశ్నలు మరియు ఒక ఆలోచన రేకెత్తించే ఒక గొప్ప వ్యక్తి మా శశికిరణ్.
చాలా సంతోషంగా ఉంది. గతంలో 4 పుస్తకాలు మంచి శీర్షికలతో అంతర్మథనం, ఆగమనం, అక్షర దీపాలు, చైతన్య కిరణాలు, ఈ పుస్తకాలు వెలువరించి ఇప్పుడు నీ రాక కోసం అనే కవితా సంపుటిని వెలువరిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ప్రేమ కవిత్వం, భావ కవిత్వం చాలా సంక్లిష్టంగా ఉండాలి. కవిత్వము చాలా సమస్యలను చూపిస్తూ ఉండాలి, ఇంకా చాలా రకాలు. ఎందుకంటే అందరూ పెద్దవాళ్ళు, నేను అంత మారిశెట్టి గోపాల్ గారు అన్నట్టు చదవడం బాగా అలవాటు, కాకపోతే కొంచెం మాట్లాడడం చాలా తక్కువే. నేను అనుకుంటాను సమాజంలో ఉన్న సమస్యలని చూపిస్తూ చాలా కొంచెం సంక్లిష్టంగా రాస్తూ వాటిని అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా ఈ భావ కవిత్వం, ఈ ప్రేమ కవిత్వం కూడా అవసరమే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన వృత్తి ఏదైనా, ప్రవృత్తి ఏదైనా చివరికి మనుషులను అందరినీ కూడా ఒక సజీవంగా ఉంచేది ప్రేమ, ఒక స్నేహం. ఇవన్నీ చదువుతూ ఉంటే నిజంగా కూడా మేమంతా కూడా ఒక టీనేజ్లోకి వెళ్ళిపోయి అప్పుడు ఆ కవిత్వాన్ని దాన్ని ఆస్వాదించిన రోజు కూడా గుర్తొచ్చాయి. చాలా బాగా ఉంది. ఎందుకంటే అవసరం కూడా. ఒక మనిషి చాలా కఠోరంగా, చాలా కఠినంగా వ్యవహరించే, ప్రవర్తించే సమయంలో కూడా ఈ ప్రేమ అనే ఒక సున్నితమైన భావన వారిని ఒక మంచి మార్గంలో కూడా నడిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఒక వృత్తిపరంగా ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధులు అనే శాఖను నేను ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో ఎన్నో రకాల ప్రేమ వికృతమైపోయి అన్ని రకాల ప్రేమలు, తల్లిదండ్రులు ప్రేమికుల ప్రేమ అనుకోండి, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్న ప్రేమ అనుకోండి, ఏ రకంగా చూసినా కూడా ఆ ప్రేమ అనేది ఒక వికృత రూపం దాల్చి ఎన్నో రకాల అరాచకాలు కూడా సృష్టించే పరిస్థితులు మేము డీల్ చేస్తూ ఉన్నాము. అన్ని రకాల చట్టాలను కూడా ఉపయోగిస్తూ కూడా దాన్ని సరిదిద్దే ప్రయత్నంలో ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది. మనం పురోగమిస్తున్నామా, తిరోగమిస్తున్నామా? టెక్నాలజీ పెరుగుతోంది, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ ప్రేమ అనే విషయానికి వచ్చేసరికి ఎన్నో రకాల ఇబ్బందులకు కూడా గురవుతూ ఉన్నాము. ప్రేమికులు కూడా ఆ ప్రేమను, సున్నితమైన ప్రేమ, ఇందాక మనం ఒక 36 కవితల్లో చూస్తే నిజంగా ఒక హృదయం స్పందించాలి, సున్నితంగా ఉండాలి ప్రేమ. కానీ ఒక దౌర్భాగ్యం ఏంటంటే ఆ ప్రేమ వికృత రూపమై ఎన్నో రకాల ఇబ్బందికర పరిస్థితుల్లో ఎన్నో రకాల కేసులు కూడా మేము డీల్ చేసే పరిస్థితి వస్తూ ఉంది. అలాంటి ప్రేమ వికృత రూపంగా దాల్చకుండా ఒక సున్నితమైన భావజాలంగా మనసును స్పందింపజేసే విధంగా ఉండాలి అంటే తప్పనిసరిగా అందరం కూడా ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని ఒక సమావేశాలు, ఒక సభలు పెట్టినప్పుడు కూడా ఒక్కసారి కూడా వీటన్నింటి గురించి కూడా చర్చిస్తే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
మళ్ళీ మన సార్ దాస్యం సేనాధిపతి గారు కూడా వారి తొలి పలుకులో ఎంతో చక్కగా కూడా విశ్లేషించారు. రమణీయ భావాల సుమహారం అంటూ విశ్లేషించారు. అలాంటి సున్నితమైన భావాలు అందరికీ ఉంటే తప్పనిసరిగా ఇందాక మనం అనుకున్నట్టుగా ఎవరికీ ఇబ్బందికర పరిస్థితులు ఉండవు అనుకుంటున్నాను. అదేవిధంగా మలిపలుకులుగా చెప్పిన మన వైరాగ్య ప్రభాకర్ గారు కూడా భావ కుసుమాల హారం అంటున్నాం. అంటే దాన్ని ఎక్కడైతే మనం అర్థం చేసుకుంటామో ఒక చక్కటి భావంతో దాన్ని మనం విశ్లేషిస్తూ ఉన్నాం. ఈ రకంగా మా ఈ పుస్తకాలన్నింటిని కూడా అందరం కూడా ఒక మంచి భావనతో ఆస్వాదించాలి. ప్రేమ వికృత రూపమై ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే సందర్భంలో అందరం కూడా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందనుకుంటున్నాము. ఎందుకంటే మనకి బాలగంగాధర తిలక్ గారు వారి అమృతం కురిసిన రాత్రిలో కూడా చెప్పారు ఒక చోట, నా కవిత్వం అంటూ చెప్పారు. నా కవిత్వం కాదొక తత్వం, మరి కాదు మీరనే మనస్తత్వం, కాదు ధనకవాదం సామ్యవాదం, కాదయ్యా అయోమయం జరామయం, గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు, నా కవితా చందనశాల సుందర చిత్ర విచిత్రాలు, నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయా పారావతాలు, నా అక్షరాలు ప్రజాశక్తులు వహించే విజయ ఐరావతాలు, నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. అప్పుడే చెప్పారు అక్షరాలు అలాంటివని చెప్పి. అలాంటి సందర్భంలో ఆ ప్రేమ, ఈ సున్నితమైన భావాలు వికృత రూపం దాల్చకుండా అదే స్థాయిలో ఉండేలా అందరము కూడా మనము బాధ్యత వహించినప్పుడు మా డిపార్ట్మెంట్లో డీల్ చేస్తున్న కేసులన్నీ తగ్గాలని, ప్రేమ అనేది ప్రతి మనిషి అంతరంగంలో కూడా అన్ని రూపాల్లో, వయోవృద్ధులు, తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రేమను పోగొట్టుకొని కూడా మా దగ్గరకు వస్తున్నారు, మా పిల్లలు చూడట్లేదు అని. ఆడపిల్లలు వస్తున్నారు, అబ్బాయిలు మోసం చేశారు అని చెప్పి. ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఈ ప్రేమ అనే దాన్ని మనము చక్కగా ఆ మనసులను రంజింపజేసే విధంగా ఉండాలని ఆశిస్తూ ఒక మంచి పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరింపజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మా శశికిరణ్మయి, మన శశికిరణ్మయి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.